Chandrababu YS జీవితాలని తెర మీదకి ఎక్కిస్తే ఎట్లా ఉంటుంది? MayaSabha అనే టెలి సీరియల్ ఈ ప్రయత్నమే చేసింది. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అయింది, ఆ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేందుకే ఈ రివ్యూ. MayaSabha టెలిసిరీస్ సోనీ లైవ్లో వస్తుంది. మొత్తం 9 ఎపిసోడ్లు ఉన్నాయి. Chandrababu నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ జీవితాల మీద బేస్ చేసుకొని తీసినటువంటి సీరియల్ ఇది. Dev Katta, కిరణ్ జయకుమార్లు కలిసి నిర్మించిన సిరీస్ ఇది. తెలుగులో రాష్ట్ర రాజకీయ ఘటనల మీద, లేకపోతే రాజకీయ నాయకుల కెరీర్ మీద, ముఖ్యంగా సమకాలీన చరిత్రను ప్రభావితం చేసిన రాజకీయ నాయకుల మీద టెలి సిరీస్లు దాదాపుగా లేవు. ఆ రకంగా చూస్తే ఈ సిరీస్ ఒక మంచి ట్రెండ్ సెట్టర్. అయితే ఇక్కడ చెప్పాల్సిన డిస్క్లైమర్ ఒకటి ఉంది. అదేంటంటే, this is a work of fiction and any resemblance to real persons is coincidental అని సిరీస్ మేకర్సే ఒక డిస్క్లైమర్ వేశారు. అది లీగల్ రిక్వైర్మెంట్ అనుకోండి, కానీ ఈ సిరీస్ మేకర్స్ ఆ మాట ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఎందుకంటే ఇందులో ఉన్నన్ని కల్పితాలు, అద్భుత కల్పనలు చూశాక క్లియర్గా there is no resemblance to reality అని చరిత్ర పట్ల ఏమాత్రం అవగాహన ఉన్న వాళ్ళైనా కూడా చెప్తారు. కానీ ఈ సిరీస్ని చూసేవాళ్ళు దీన్ని Chandrababu వైఎస్ రాజకీయ జీవితం ఆధారంగా అల్లిన కథ అనే విషయాన్ని ఎవ్వరూ చెప్పకుండానే గ్రహిస్తారు. ఎందుకంటే ఈ టెలి సిరీస్ ప్రతి ఎపిసోడ్ మాంటాజ్లో Chandrababu వైఎస్ల సిలౌట్లు, అంటే నీడల రూపంలో వాళ్ళ రూపాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అంతేకాదు, ఈ సిరీస్లో ఉన్నటువంటి దాదాపు ప్రతి ఇంపార్టెంట్ క్యారెక్టర్ని కూడా నిజ జీవితంలో, అంటే ఇటీవల కాలంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో పాల్గొన్నటువంటి మనుషుల మీద ఆధారపడే చిత్రీకరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో 70, 80, 90 దశకాల్లో జరిగినటువంటి ఘటనల ఆధారంగా Chandrababu వైఎస్ క్యారెక్టర్ల చుట్టూ ఈ సిరీస్ తిరుగుతుంది. ఈ సిరీస్లో అతిపెద్ద సమస్య ఏంటంటే దీని ప్రెమైసే, అంటే ఈ మొత్తం కథకి ఆధారమే ఒక చారిత్రక అవాస్తవం. ఏంటా ప్రిమైస్? రాజకీయాల్లోకి రాకముందు నుంచే Chandrababu వైఎస్ రాజశేఖర రెడ్డిలు మంచి మిత్రులైనట్టు, ఇంగ్లీష్లో చెప్పాలంటే బూజం బడ్డీస్ అయినట్టు చూపించటం. ఆ తర్వాత కాలంలో కూడా వాళ్ళ రాజకీయ జీవితాలకి వాళ్ళ మిత్రత్వమే కారణం అన్నట్టు, రాజకీయ జీవితంలో పైకి రావడానికి ఒకరికొకళ్ళు చాలా సాయం చేసుకున్నట్టు చూపించటం.
ఇది అభూత కల్పన. మనకు తెలిసినటువంటి చరిత్రలో Chandrababu వైఎస్ల మధ్య అంత బంధం లేదు, రాజకీయ బంధం అసలే లేదు. వాళ్ళు రాజకీయాల్లో సమకాలికులే కానీ వ్యక్తిగత జీవితాల్లో అంత సన్నిహితులు కాదు. దీన్ని ఎక్కడ దాకా తీసుకెళ్లారంటే, రాజశేఖర రెడ్డి సలహాలు సంప్రదింపులతోటే Chandrababu నాయుడు రాజకీయాల్లో పైకొచ్చాడని, చివరికి ఆయన మొదటి ఎలక్షన్ ఖర్చులకి డబ్బులు కూడా వైఎస్ పంపించాడని Creative Liberties చాలానే తీసుకున్నారు. అంతటితో ఆగితే బాగానే ఉండేది. Chandrababu కు నత్తున్నట్టు, దానికి విరుగుడు వైఎస్ఏ సూచించినట్టు, అట్లాగే ఎన్టీఆర్ కుమార్తెతోటి పెళ్ళికి కూడా వైఎస్ మాట సాయం చేసినట్టు, చివరికి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళమని కూడా సలహా ఇచ్చినట్టు చూపించారు. ఇక ఈ సిరీస్లో కొన్ని అర్థం లేని, అర్థం కాని ఘటనలు కల్పించారు. ఎందుకో వాటి ప్రయోజనం ఏంటో తెలియదు. ఉదాహరణకి Chandrababu నాయుడు కాలేజీ రోజుల్లో యువజన కాంగ్రెస్లో తిరుగుతూ అప్పటి ఎమర్జెన్సీలో బలవంతంగా అందరికీ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు చేయించినట్టు చూపించారు ఒకవైపున. మరోవైపున హౌస్ సర్జన్గా ఉన్న వైఎస్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించినట్టుగా చూపించారు. అట్లాగే Chandrababu వైఎస్ ఇద్దరు దివిసీమ తుఫాన్ తర్వాత అక్కడ సహాయ కార్యక్రమాలు చేపట్టినట్టుగా చూపించారు. అది నిజమని నేను అనుకోవడం లేదు. Chandrababu నాయుడికి ఎమ్మెల్సీ టికెట్ ఇస్తామని చెప్పి చివరికి ఎగనామం పెట్టినట్టుగా చూపించారు. అది కూడా వాస్తవం కాదు. వైఎస్కి అసలు రాజకీయాల్లోకి రావడమే ఇష్టం లేదు అన్నట్టు చూపించారు. అది కూడా పూర్తిగా నిజం కాదు. Chandrababu నాయుడికి కాలేజ్ డేస్లోనే ఒక లవ్ స్టోరీ ఉన్నట్టుగా క్రియేట్ చేశారు. దీనికి సంబంధించి ఎటువంటి ఆధారం లేదు. అంజయ్య గారు దళిత ముఖ్యమంత్రి అని చూపించారు. అది నిజం కాదు. ఆయన అసలు పేరు రామకృష్ణారెడ్డి. బెజవాడ కులపోరుని కూడా వక్రీకరించారు. కమ్మ కాపు మధ్య కుల విద్వేషాలు రంగా నెహ్రూ పీరియడ్లో మొదలైనవి. చలసాని వెంకటరత్నం కాలం నుంచే ఇది ఉన్నట్టుగా చూపించారు. చారిత్రక ఘటనలతో పాటు చాలా క్యారెక్టర్స్ని వక్రీకరించటమో ట్రివిలైజ్ చేయడమో జరిగింది. ఇందిరాగాంధీ క్యారెక్టర్ని చూపించిన విధానం ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ దీనికి. ఆవిడని ఒక పెద్ద విలన్గా, ఒక ఈవిల్గా, ఎటువంటి షేడ్స్ లేని వ్యక్తిగా చిత్రీకరించారు. డైరెక్టర్ దేవ్ కట్టాకు ఉన్న ఇష్యూ ఏంటో తెలియదు కానీ అంత పెద్ద లీడర్ని పట్టుకొని అది ఇది ముండా లాంటి మాటలు కూడా అనిపించారు.
ఈ టెలి సిరీస్లో చాలా దరిద్రమైన వక్రీకరణ ఏంటంటే, రామోజీరావు, నాదెండ్ల భాస్కర్ రావు, ఎన్టీఆర్ కలిసి మాట్లాడుకొని టీడీపీని స్థాపించినట్టుగా చూపించారు. అంటే కులం వాళ్ళని దగ్గరికి చేర్చింది అనే భావాన్ని కలిగించటం దర్శకుడి ఉద్దేశం కావచ్చు. వాస్తవం ఏంటంటే టీడీపీ ఏర్పాటులో రామోజీరావు గారి పాత్ర లేదు. పార్టీ పెట్టిన తర్వాతే ఆయన మద్దతు పలికాడు. ఇక నాదెండ్ల, రామోజీరావు కలిసి రాజకీయం చేశారు అన్నట్టుగా చూపించటం అంత అర్ధరహితం ఇంకోటి ఉండదు. టీడీపీకి మద్దతు ఇవ్వడంలో రామోజీరావు ప్రధాన ఉద్దేశం కాంగ్రెస్ పాలన అంతమొందించటం, అంతేగాని కులం పాత్ర అందులో పిసరంత కూడా లేదు. నిజానికి అంతకు ముందే వెంగళరావు గారి నాయకత్వంలో ప్రాంతీయ పార్టీ ఏర్పాటైతే తన పేపర్ తరఫున ప్రోత్సాహం అందించడానికి రామోజీరావు సిద్ధమయ్యారు. Chandrababu, వైఎస్ల ఇద్దరు గొప్ప ఉన్నతాశయాలతో రాజకీయాలకు వచ్చారు అన్నట్టు పదే పదే చూపించడం కూడా అంత నమ్మబుద్ధిగా ఉండదు. ఇద్దరిలో కూడా పెద్దగా నెగటివ్ షేడ్స్ని చూపించాల. వైఎస్నైతే దాదాపుగా ఒక ఆదర్శవాది, ఐడియలిస్ట్ అన్నట్టుగా చూపించారు. ఇన్ని చారిత్రక వాస్తవాలు అద్భుత కల్పనలో ఉన్నా మొత్తంగా ఈ సిరీస్ని బాగానే తీశారు అని చెప్పాలి. Chandrababu, వైఎస్ క్యారెక్టర్లు వేసిన నటులు చాలా బాగా చేశారు. Chandrababu క్యారెక్టర్ని ఆది పినిశెట్టి, వైఎస్ క్యారెక్టర్ని చైతన్యరావు వేశారు. నిజం చెప్పాలంటే ఈ సిరీస్లో మొత్తంగా చూస్తే కాస్టింగ్ చాలా బాగా ఉంది. ఈ సిరీస్లో కొన్ని వందల పాత్రలు ఉన్నాయి. ఎందుకంటే ఆనాటి రాజకీయాల్లో పాత్ర పోషించిన వాళ్ళందరూ ఉన్నారు. ఉదాహరణకి వైఎస్ తండ్రి రాజారెడ్డి పాత్ర తీసుకోండి. ఆ నటుడు చాలా సహజంగా నటించారు. స్క్రీన్ ప్లే, డైలాగులు, సినిమాటోగ్రఫీ, సంగీతం అన్నీ కూడా బాగానే ఉన్నాయి. రెడ్ల ఆధిపత్యం ఉన్న రాజకీయాల్లో నెగ్గుకు రావడానికి కృష్ణమనాయుడు అనే పేరు పెట్టినటువంటి Chandrababu చేసినటువంటి పోరాటం, అలాగే క్రిస్టియన్ అవ్వడం వల్ల ఎంఎస్ఆర్ అని పేరు పెట్టిన YSR కుటుంబం తొలి రోజుల్లో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా రెడ్ల నుంచే, ఇట్లాంటి వాటిని సున్నితంగానే చూపించారు. ఈ సిరీస్ ప్రధానంగా Chandrababu, వైఎస్ల పొలిటికల్ జర్నీ మీద తీసినా ఇందులో Chandrababu కథ ఎక్కువగా ఉంది. దానికి కారణం ఈ కథని 1995 వరకే చూపించటం. అప్పటి వరకే చూస్తే Chandrababu రాజకీయ జీవితంలో ఉన్నన్ని మలుపులు, శిఖరాలు వైఎస్ రాజకీయ జీవితంలో లేవు. అందువల్ల Chandrababu సీఎంగా ఎదగడంతో ఈ సిరీస్ ముగిసింది. నిజాల్ని పట్టించుకోకుండా ఒక ఫిక్షనల్ కథగా చూస్తే మాత్రం MayaSabha సిరీస్ ఎంగేజింగ్గానే ఉందని చెప్పాలి.